ఏ వీడియో అన్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి సంబంధం లేదన్నారు, ఏదో వెహికల్ గుద్దేశాను అన్నారు. ఫైనల్గా చూస్తే ఓవరాల్గా అంబులెన్స్లో ఏదో జరిగింది, కారు గుద్దడం వల్ల కాదు, అంబులెన్స్లో తీసుకెళ్లడం వల్లే సింగయ్య మృతి చెందాడు. ఏమంటారు?
రాజు గారు, ముందుగా మీకు ప్యానల్ సభ్యులకి అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. సింగయ్య మృతికి సంబంధించి గత నెల పద్దెనిమిదో తారీఖున జరిగిన ఘటనకు సంబంధించి ఆ రోజు ఆ అసలు ఒక ప్రమాదంగా మొదటగా దాన్ని బయటకు వచ్చింది. అది కూడా వేరే వెహికల్ నంబర్ చెప్పి సాక్షాత్ ఎస్పీ గారు చెప్పారు. ఆయన ఆయన ఎందుకు అలా చెప్పారు అని చెప్పడానికి తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఇనిషియల్ గా గ్రౌండ్ లెవెల్లో ఉన్న పోలీసులకు సంబంధించిన ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో అది ఒక యాక్సిడెంటల్ గా జరిగింది అనే కోణంలోనే ఎస్పీ గారు వివరణ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా నేను చెప్పాను, ఎస్పీ గారు వివరణ ఇచ్చారు, మేబీ ఇది యాక్సిడెంటల్ ఏమో అని. ఎందుకంటే అల్టిమేట్ గా పోలీస్ అధికారుల మాటే మనం వింటాము, నమ్ముతాం కాబట్టి. సో ఆ అనుమానాస్పద మృతికి సంబంధించి తరువాత విచారణ ద్వారా తెలిసిన విషయాలు మనకు ఆబ్వియస్ గా విచారణ చేస్తారు కాబట్టి పోలీసులు లోతుగా ఆ రోజు ఎక్కడి నుంచి మొదలైంది, సీసీ ఫుటేజ్ ఏంటి, ఏమన్నా కెమెరాస్ ఏమన్నా ఫీడ్ అయిందా, ఎక్కడ ఏంటి అని లోతుగా విశ్లేషిస్తే మనకు బయటపడిన వాస్తవాలకు సంబంధించి ఒక్కొక్కటిగా ఆ రోజు ఘటన జరిగినప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు అన్ని కెమెరాలు విఐపి మీదనే ఫోకస్ అయి ఉంటాయి. కానీ ఒక్క ఫోన్ లో మాత్రం ఆయన కింద పడిన వీడియో ఏదైతే ఉందో క్యాప్చర్ అయిందో దాన్ని నాకు తెలిసి YCP క్యాడర్ కు సంబంధించిన వ్యక్తి క్యాప్చర్ చేసి ఇలా వీడియో తెలిసింది ఉంది అని చెప్పగానే నాకు తెలిసి అది YCP వాళ్ళు సీజ్ చేసినట్టున్నారు బయటికి రాకోకుండా. This is for sure, నాకు తెలిసి ఇది షూర్ గా జరిగిన విషయం. లేకపోతే ఎందుకంటే ఎక్కడ తీయడానికి ఛాన్సెస్ లేవు. ఇంకొక వీడియోలో కింద పడ్డాడు ఆగండి ఆగండి అంటూ ఇద్దరు కార్యకర్తలు ఆపుతూ వస్తున్న వీడియో ఒకటి చూసాం. సో ఈ రెండు విజువల్స్ తప్ప మనకి ఏ విజువల్ లేదు. సో YCP వాళ్ళు ఈ మూడు రోజుల పాటు అంటే జూన్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండో తారీఖున వీడియో బయటకు వచ్చింది. ఆ నాలుగు రోజుల పాటు బాగా చక్కగా హోల్డ్ చేయగలిగారు. మొత్తానికి ఎలాగోలాగా వీడియో బయటకు వచ్చింది. మరి రేట్ సరిపోలేదో, తీసుకున్నదందుకు హోల్డ్ చేయడానికి ఆ రేట్ సరిపోలేదో ఏమో, మరి ఆ కార్యకర్త ఫోన్ మొత్తం మొత్తానికి వెనక్కి వచ్చేసింది, బయటకు వచ్చేసింది వీడియో. దాన్ని ఏఐగా చిత్రీకరిస్తున్నారు. సరే, అది కూడా వదిలేద్దాం, విచారణ సంస్థలు తేలుస్తాయి, న్యాయ న్యాయాధికారులు తేలుస్తారు. ఇది ఒకసారి చూద్దాం. ఇది ఇరవై మూడవ తారీఖున ట్విట్టర్ లో సాక్షాత్తు YCP అధినేతగా ఉన్న ఆయన రాసిన పోస్టు. కావాలంటే డేట్ చూసుకోవచ్చు, మళ్ళీ నేను అబద్ధం చెప్పాను అనుకుంటారు. ఆయన రాసినది చూసుకోవచ్చు, అబద్ధం కాదు, ఇది నిజం. అదో డేట్ కూడా ఉంటుంది చూడండి, కనిపిస్తుందా లేదా?
ఓకే
ఆ చూడండి, ఇటు ఇప్పుడు కనిపిస్తుంది. ఇది రాసింది తారీఖు.
ఓకే ఓకే అవును.
నేను నేను అందులో బ్రీఫ్ గా రెండు పాయింట్లు చెప్తాను, ఇది మృతి అనుమానాస్పదమా కాదా అని. ఆయన రాసిన రెండు పాయింట్లు చదువుతాను ఉండండి. ఆ ఆ వెహికల్ గురించి రాశాడు ఆయన. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న మాజీ ముఖ్యమంత్రిని నేను బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వలేదు. ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనంలోనే ఉన్నారు, గవర్నమెంట్ ఇచ్చిన వాహనంలోనే ఆయన ప్రయాణిస్తున్నారు. ఏమైనా ఆ అప్స్ అండ్ డౌన్స్ ఉంటే గిన గవర్నమెంట్ ఇన్ఫార్మ్ చేస్తే గవర్నమెంట్ తిరిగి రెడీ చేసి ఇస్తుంది, ఆయన ఇన్ఫార్మ్ చేసే టైప్ కాదు. రెండో పాయింట్. ఆయన ఇంకో పాయింట్ ఏం రాశారంటే గవర్నమెంటే డ్రైవర్ ని ఆ వాహనాన్ని డ్రైవ్ డ్రైవ్ కూడా చేయాలి. ఆయనకు ఆ డ్రైవర్ ఎప్పటి నుంచి ఉన్నాడు? రెండు వేల eleven or twelve subject to correction A R constable ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయనే ఉన్నాడు. ఆ విషయం ఆయనకు తెలియదా? ట్విట్టర్ లో రాసిన మాట చెప్తున్నాను.
అవును.
అంటే ఆయనకి ఏ డ్రైవర్ ఉన్నాడో కూడా తెలియనట్టుగా, గవర్నమెంట్ ఇవ్వనట్టుగా, సంబంధం లేనట్టుగా రాస్తున్నాడు. అంటే అబద్ధాలు చెప్తున్నాను. ట్విట్టర్ వేదికగా ఆయన సాక్షాత్తు ఆయన అకౌంట్ ద్వారా రాసిన మాటలు. మూడోది ముఖ్యమైనది, ఒకటి మాత్రం నిజము, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్ట ఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే పత్తిపాడు ఇన్ఛార్జికి కిరణ్ కి, మాజీ మంత్రి అంబటి రాంబాబుకు పార్టీ నాయకులు చేరుకొని ఆసుపత్రి చేరుకున్నారు మా వాళ్ళు చెప్పారు. అంటే అర్థం ఏంటి? ఆ రోజు ఆ ఘటన జరిగిందని ఆయన నోటీసులో ఉంది ఉంది వెంటనే పది లక్షలు ఇవ్వాలని ఆదేశాలు కూడా ఇచ్చాను. ఇది ఏ రోజు? జూన్ పద్దెనిమిదో తారీఖున జరిగిన రోజునే పది లక్షలు ఇవ్వాలని ఆదేశించాడు. కానీ మనకు బయటకు ఎప్పుడు వచ్చింది ఈ వార్త? ఇరవై రెండో తారీఖు పైన బయటకు వచ్చింది. మామూలుగా ఇందులో ఇంకొక కోణం ఏంటంటే, మామూలుగానే YCP వాళ్ళు ఎవరికి కూడా రూపాయి కాదు కదా, పావలా కాదు కదా, ఐదు పైసలు బిల్ల కూడా చూపారు. ఆహనా పెళ్ళంటలో కోటా శ్రీనివాసరావు టైపు, కోడికి ఏలాడు కట్టుకొని తినే టైపు. అట్టాటి వాళ్ళు వీళ్ళు పది లక్షలు లెక్కిచ్చినారంటే వీళ్ళు పది లక్షలు లెక్కిచ్చే వాళ్ళ వీళ్ళు మామూలుగా కాదు.
ఓకే.
కాబట్టే వాళ్ళకు తెలుసు ఇది కేసు, ఇది మరణం మన ద్వారానే జరిగింది, కాబట్టే పది లక్షలు డబ్బులు ఇచ్చేసి దీన్ని మాఫీ చేద్దామని వాళ్ళకు ఆ రోజే వెంటనే వెళ్ళి పరుగు పరుగున వెళ్ళి ఇచ్చారు. వీళ్ళు మామూలుగా వాళ్ళ మీద వాళ్ళకు జరిగిన నేరానికే, వాళ్ళు చేసిన దానికే వాళ్ళు చేయరు మామూలుగా. అట్లాంటిది ఇలాంటి దానికి చేశారంటే కనుక మనం అనుమానాస్పదంగా అనుమానించాల్సిన విషయమా కాదా? దాన్ని కూడా కప్పెట్టారు, దాన్ని కూడా కప్పెట్టారు. తర్వాత ఇవన్నీ జరిగినప్పుడు బాధ్యత నిర్వహించాము, అందులో మరణించిన మా వ్యక్తి, మా మనిషి మమ్మల్ని అభిమానించే అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది అనే విషయాన్ని ఆయన రాసుకొచ్చారు ట్విట్టర్ లో.
అవును.
సో ఆయనకు కంప్లీట్ గా ఈ కేసు గురించి తెలుసు. బట్ స్టిల్ ఆయన ఏం చేశాడంటే దీన్ని హైడ్ చేసుకుంటూ వచ్చి ఇరవై మూడో తారీఖున రాసిన వాస్తవాలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ నేను చెప్తున్నాను. సో ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు ఆయన నోటీసులో ఉన్నాయి. దీన్ని హైడ్ చేయాలనుకున్నారు, తప్పులని ప్రచారాలు చేసి ఇరవై మూడో తారీఖు వరకు వాళ్ళు కప్పెట్టాలని చూశారు. ఇరవై రెండున వీడియో బయటకు వచ్చింది, ఇరవై మూడున ఆయన ట్విట్టర్ లో రాసిన విధానం గురించి చెప్తున్నాను. సో అంతిమంగా మేము కూడా దీన్ని ఏమి పెద్దగా ప్రొలాంగ్ చేయట్లేదు. ప్రతి సందర్భంలో చనిపోయిన వ్యక్తుల్ని లేకపోతే చనిపోయిన వ్యక్తులకు సంబంధించిన ఘటనలని వీళ్ళు ఎలా వాడుకుంటారు, పబ్లిక్ లేకి ఎలా తీసుకెళ్తారు, పదే పదే వాళ్ళ ఛానళ్ల ద్వారా, యూట్యూబ్ల ద్వారా ఎలాగా ఆ అనలిస్టుల రూపంలో ఎలాగా విషయాన్ని చిమ్ముతారు అనే సంఘటనలకు సంబంధించినవి మనకు ఎన్ నెంబర్ ఆఫ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పటికీ కూడా మేము ప్రజలకు అదే చెప్తున్నాము. ఇందాక కూడా చెప్తున్నారు, నాలుగు వేల కేజీలు ఫోర్ టన్స్ కలిగిన
అంటే ఇక్కడ రమేష్ గారు ఇందాక మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఏంటంటే దానికి కూడా మీరు క్లారిటీ ఇవ్వాలా. ఇందాక ఏంటంటే రమేష్ గారు, సార్ రమేష్ గారు ఒక మాట అన్నారు ఇందాక, ఏంటంటే తెలుగుదేశము అలాగే Janasena మాదిరి సినిమాల నుంచి పుట్టిన పార్టీ కాదు మాది, సో వాళ్ళకి తెలుసు డ్రామాలు ఆడడం, మాకు తెలియదు అనేసి అన్నారు. మరి మరి దానికి ఏమన్నా మీరు డిఫైన్ చేయగలరా?
ఇప్పుడు డ్రామా డ్రా ఇప్పుడు అదే చెప్పబోతున్నా, డ్రామాలు ఎవరు ఆడారు, ఎందుకు ఆడారు, డ్రామాలు ఎవరు ఆడితే నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకొని నూట యాభై ఒకటి వచ్చిన వాళ్ళకు పదకొండుకు వచ్చినారో డ్రామాలు ప్రజలు తేలుస్తారు. అయిపోయింది మ్యాటరు. మనం ఎంత మాట్లాడినా కూడా YCP వారు చెప్పే ప్రతి మాటకి సమాధానము పీపుల్ మ్యాండేట్ రూపంలో పదకొండు ఇచ్చి you are not eligible for opposition అని కూడా చెప్పేశారు.
ఓకే.
మేము డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏముంది? ఎవరు గత ఐదేళ్ల పాటు డ్రామాలు ఆడారో, ఎవరు ఏమేం ప్రజలకు మంచి చేశారో ప్రజలు మ్యాండేట్ ఇచ్చేశారు.
ఓకే.
We are we are facing actually మేము ఐదేళ్ల పాటు గత ఐదేళ్ల పాటు గత ప్రభుత్వానికి సంబంధించినది ఫేస్ చేశాము. ఇప్పుడు మేము గవర్నమెంట్ లో ఉండి ప్రజల ఇష్యూస్ సాల్వ్ చేయడానికి ఫేస్ చేస్తున్నాము. అల్టిమేట్ గా మేము కూడా ప్రజల దగ్గరికి వెళ్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో. ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు డ్రామాలు ఆడారు, ఎవరు చిత్తశుద్ధిగా ఉన్నారు, ఎవరు ప్రజల పట్ల కన్సర్న్ ఉన్నారు అని.
Yes. Okay.
So ఆ విషయాన్ని పక్కన పెడితే నేను ఇందాక చెప్తున్న విషయం ఏదో మీరు అడ్డుపడ్డారు.
Okay sir.
ఆ సరే, ఆ సింగయ్య మృతికి సంబంధించిన ఏదైతే ఈ ఇష్యూ నడుస్తోందో మేము ఇప్పటికీ ఓపెన్ గానే చెప్తున్నాము. వాళ్ళు ఏదైతే ఏఐ అంటున్నారో మనుషుల్ని మొబలైజ్ చేసి మ్యానిపులేట్ చేసి కేసును తారుమారు చేసి సబ్సైడ్ చేయాలని ఏదైతే ట్రై చేస్తున్నారో దానికి సంబంధించిన విచారణకు సంబంధించిన పోలీసులు ఉంటారు, సాక్షులను చూపిస్తారు, ఎవిడెంట్ గా న్యాయస్థానాలు తేలుస్తాయి. కానీ ఇక్కడ బాధ ఏంటంటే నాలుగు వేల టన్నులు కలిగిన ఒక నాలుగు వేల కేజీలు కలిగిన ఆ ఫోర్ టన్స్ కలిగిన ఒక వెహికల్ అక్కడ ఏమి స్పీడ్ గా వెళ్ళట్లేదు.
అవును.
మనిషి తలకాయ బాడీని కరెక్ట్ గా తల దగ్గర ఎక్కలేక జారుకుంటూ వెళ్ళింది, స్లోగా వెళ్తుంది కాబట్టి ఎక్కేసి వెళ్తుంది.
వెహికల్.
లేకపోతే అది ఏఐ క్రియేటెడ్ వీడియో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, స్లోగా వెళ్తుంది బండి, జారుకుంటా వెళ్తుంది. Because అతను అడ్డుపడ్డాడు, తల తల ఎక్కలేదు అంత ఈజీ, ఎందుకంటే తల గుండ్రంగా ఉంటది, గుండ్రపు వస్తువు బాల్ మీద ఏ బండి ఎక్కలేదు అంత తొందరగా.
ఓకే.
ఫ్లాట్ గా లేకపోతే ఒక ఆ హంప్ ఉన్నట్టు ఉంటే గిన ఒక ఏటవాలుగా ఉన్న దాని మీద ఈజీగా ఎక్కగలదు. టైర్ కరెక్ట్ గా తల దగ్గర ఉంది,
అంటే మోర్ ఓవర్ అప్పటికే బ్రేక్ వేసారులేండి, అప్పటికే బ్రేక్ వేసారు ఆ కారు. ఆ వీడియో మనం చూస్తే అప్పటికే బ్రేక్ వేశారు.
ఆ బ్రేక్ వేశారు. అదే నేను స్లోగా వెళ్తోంది, ఎందుకు ఎక్కలేదు అంటున్నారు వీళ్ళు.
ఆయన అక్కడ జనాలు వచ్చేసేసరికి అభివాదం చేయడానికి.
వీళ్ళు విచారణ, వీళ్ళే విచారణ అధికారులాగా, వీళ్ళే సిబిఐ వాళ్ళు కొన్ని వందల కేసులు ఇలాంటివి యాక్సిడెంట్ కేసులు చూసినట్టు YCP వాళ్ళు ఇచ్చే తీర్పులు చెప్తున్నాను.
అవునవును అవునవును.
మీడియా సాక్షుల్లో, మీడియా డిబేట్లలో చేసేదానికి బండి అలా ఎలా ఎక్కుతుంది, ఇలా ఇలా ఎక్కేస్తుంది, అన్ని బరువులు మనుషులు ఉంటారా?
ఓకే.
సో ఇవన్నీ మీడియా ట్రయల్స్ అన్ని జరుగుతూనే ఉంటాయి YCP కి సంబంధించిన ఛానల్స్. మనం దాని గురించి అక్కర్లేదు. బట్ అంతిమంగా ఈ వీడియోని దాచిపెట్టి ఇరవై రెండో తారీఖున బయటకు వచ్చింది.
Okay sir, okay sir, yeah వస్తాను.
ఇరవై మూడో తారీఖున ట్విట్టర్ లో రాసిన ఈ కథకు సంబంధించిన సాక్ష్యాధారాలు ఎవిడెంట్ గా వాళ్ళ చేసిన సంబంధించిన వ్యక్తులకు నిన్న వెళ్ళి ఆ మృతికి సంబంధించిన మృతురాలకు సంబంధించిన మృతుడికి సంబంధించిన కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి చేసిన డ్రామా, చెప్పించిన మాటలు మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి.
ఓకే. ఓకే.
ప్రతి సందర్భంలో వీళ్ళు బాధితుల దగ్గరికి వచ్చి బెదిరింపు బుజ్జగించో ఏదో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. Let it be, no problem. But అంతిమంగా నిజాలు బయటకు వస్తాయి. మాకేమి కంగారు తొందర ఏమి పడట్లేదు, because ప్రజలకు వాస్తవాలు వివరించడానికే ఉన్నాం కాబట్టి ప్రజలు ఏం డిసైడ్ చేస్తే దాన్నే మేము ముందుకు తీసుకెళ్తాం.
ఓకే. ఓకే సార్, యా.
యా రైట్, కట్ట కట్ట కార్తిక్ గారు, యా రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
ఎస్, ఇందాక కారుమంచి రమేష్ గారు చాలా పాయింట్స్ చెప్పారు, చాలా కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు, మంచి వాగ్దాటి. కానీ కొన్ని పాయింట్స్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత